హలో అండి అందరికీ. ఇవాళ వీడియో వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయ్యప్ప స్వాములకి భిక్ష పెట్టిందనమాట మా అమ్మ. సో ఈ కార్తీకమాసంలో అయ్యప్ప స్వాములకి భిక్ష పెట్టడం అయితే జరిగింది మా అమ్మ వాళ్ళు. సో అక్కడ తీసిన వీడియో అనమాట ఇది. సో నేనైతే మార్నింగే లేచి దేవుళ్ళని క్లీన్ చేసి ఇలా పువ్వులతో అలంకరించాను. స్వాములు వచ్చినాక పూజ చేస్తారని చెప్పేసి. సో దేవుళ్ళని అయితే ఇలా శుభ్రంగా కడిగి పూలతో అలంకరించి అయితే పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా సాములు అయితే వచ్చేసారు. సో సాములు వాళ్ళ పూజ అనేది చేస్తున్నారనమాట. ఇంకా వంటలు కూడా మొత్తం కంప్లీట్ అయిపోయాయి. వంటలు వచ్చేసి పాలకూర పప్పు, సాంబారు, బజ్జీలు, బగారా రైస్, పులిహోర, మిర్చీలు, వడియాలు కూడా వేయించామన్నమాట స్వాములకి. స్వాములు కూడా వాళ్ళ పూజ అనేది ఇప్పుడు చేసుకుంటున్నారు చూడండి.
చేసిన సకల తప్పులను క్షమించి కాపాడగలరు. సత్యమగు అష్టాదశ సోపానములు.
ఇక్కడ వచ్చేసి అన్నస్వామి అయితే వంట చేసినాం కదా, భోగనాలకన్నీ ఇలా బొట్లు అయితే పెడుతున్నారనమాట. ఇంకా బొట్లు పెట్టేశాక ఇంకా తమ్ముడు వచ్చి ఒక ప్లేట్ తీసుకొని సో దేవునికి నైవేద్యం పెట్టాలని చెప్పేసి అన్నీ కొన్ని కొన్ని ప్లేట్లలో వేసుకొని దేవుని దగ్గర అయితే ఎడబెట్టి దీపం అయితే పెట్టారనమాట. సో చూసేయండి. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి.
మణికంఠ రాజాధిరాజ రాజకుమార అంబాబాల పందళ రాజ. స్వామి శరణం,
జాగ్రత్త జాగ్రత్త.
స్వామి శరణం, స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి అప్ప శరణమప్ప
జాగ్రత్త. ఉన్నారు, అసలు ఉన్నారు.
మీనక్క మంద.
శరణం. స్వామి శరణం, అయ్యప్ప శరణం,
ఇక్కడ వచ్చేసి పూజ అయితే కంప్లీట్ అయింది. ఇంకా గురుస్వామి అయితే అందరికీ హారతి అయితే ఇస్తున్నారు. సో ఫస్ట్ స్వాములకైతే ఇచ్చారు, తర్వాత మేము కూడా హారతి తీసుకున్నాము. ఇంకా నెక్స్ట్ స్వాములు కూడా తినడానికి కూర్చున్నారనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి మా తమ్ముడు, మా మామ కొడుకు అయితే వడ్డిస్తున్నారనమాట స్వాములకి.
అన్నదాత అరవింద్ స్వామి, అన్నదాత Manju Praveen, అన్నదాత ప్రవీణ్ స్వామి, అన్నదాత తరుణ్ స్వామి, అన్నదాత కుటుంబ సభ్యులే స్వామి. స్వామి శరణం స్వామి,
ఇంకా చెప్పు పేర్లు.
స్వామి శరణం స్వామి. ఏమనుకోకుండా తృప్తిగా అడిగడిగి స్వామి. అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ.
స్వామి పాదం అయ్యప్ప పాదం స్వామి పాదం అయ్యప్ప పాదం, స్వామి పాదం అయ్యప్ప పాదం, అయ్యప్ప పాదం స్వామి పాదం, స్వామి పాదం అయ్యప్ప పాదం, గంట స్వామి పాదం అయ్యప్ప పాదం, గద స్వామి పాదం అయ్యప్ప పాదం, అయ్యప్ప పాదం స్వామి పాదం, స్వామి పాదం అయ్యప్ప పాదం, గురు పాదం అయ్యప్ప పాదం, గురుస్వామి పాదం అయ్యప్ప పాదం, అయ్యప్ప.